అద్భుతమైన ఘట్టం ఈరోజు. సరే, శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. సరే, క్షీరసాగర మదనం, అందులో నుంచి అమ్మవారు వచ్చారు కదా. అరే రీసౌండ్ వచ్చేస్తుంది, చిన్నది ఇటు తిప్పు. హలో, జయ గురుదేవ్.
వినిపిస్తుందా?
సరే, అయితే
కొంచెం ముందు జరగండి, కొంచెం పెంచు సరిపో.
సృష్టి ప్రణాళిక. సో ఇది జరగాలంటే దాని ముందు జరగాలి కాబట్టి ఇంద్రుడు రాక్షసులందరినీ జయించిన తర్వాత గర్వం ఉంటుంది కదా, జయించాను అని ఒక ఆనందం దీని మీద వస్తున్నాడు ఆయన. వస్తున్నప్పుడు మన దుర్వాస మహాముని ఎదురయ్యారు. దుర్వాస మహాముని ఎదురయ్యారు. ఎదురైనప్పుడు గజం మీద వస్తున్నారు, ఏనుగు మీద. ఇంకా అప్పటికి ఐరావతం రాలేదు, చూసుకోండి, ఐరావతం కూడా అందులోనే ఉద్భవిస్తుంది. సో ఏనుగు మీద వస్తున్నప్పుడు దుర్వాస మహాముని ఇద్దరు ఎదురుగా ప్రమా ప్రణామాలు చేసుకుంటారు. ఇంద్రుడు కూడా నమస్కారం పెడతారు ఆయనకి, ఈయన పెడతాడు. పెట్టిన తర్వాత దేవేంద్రుడు దేవతలందరికీ రాజు కాబట్టి దుర్వాస మహాముని పారిజాత పుష్పం తీసి ఇస్తాడు ఆయనకి. ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా పుష్పం ఇచ్చినప్పుడు దాన్ని కళ్ళకు అద్దుకొని వాసన చూసుకొని నీకు నచ్చితే తలలో పెట్టుకోవాలి, లేదా దాన్ని ఎక్కడో ఒక చోట పెట్టాలి, అది మర్యాద. ఈయన ఏం చేస్తాడంటే దాన్ని తీసుకొని ఆ గజేంద్రుడి మీద విసిరేస్తాడు ఆ పుష్పాన్ని. ఇసి అది చాలా ఆనందాన్ని పొందేస్తుంది. ఎందుకు? పారిజాత పుష్పం శ్రీమన్నారాయణ పాద పాద పద్మముల నుంచి పుట్టింది. అది అది ఒక తేజస్సును పొందిస్తుంది. ఈయనకు అహంకారంతో ఈసారి దుర్వాస మహాముని కోపం వచ్చింది. ఎవరు? సాక్షాత్ శ్రీమన్నారాయణ పాదాల నుంచి పుట్టింది, ఆ పుష్పం ఇస్తే ఎంత అహంకారంతో ఇసిరేస్తాడా, కాబట్టి నీకు లక్ష్మి పోవుగాక, నీకు లక్ష్మి పోవుగాక శాపం ఇస్తాడు. ఎప్పుడు ఇంకా శాపం అయిపోయిందో అది రాక్షసులకు బలం. వెంటనే రాక్షసులు దేవలోకం మీద దండయాత్ర చేయడం చేయడం ఈయన మొత్తం పోయిందన్నమాట. ఏమీ లేదు అసలు ఈయనకి. లక్ష్మి అంతా ఐశ్వర్యం అంతా పోయింది, ఏం మిగలలేదు, దేవతలు ఎవ్వరికి ఏం మిగలలేదు శాపం. లాస్ట్కి శ్రీ బ్రహ్మ దగ్గరికి పరిగెట్టాడు. పరిగెట్టి దేవతలు అందరూ వెళ్ళారు, బ్రహ్మ పాదాలు పట్టుకొని ఏడ్చారు. అప్పుడు బ్రహ్మ చెప్తాడు, ఇంద్ర నీకు ఎప్పుడు అహంకారం, అంగీరస మహర్షి దగ్గర అలాగే పడ్డాను, ఈయన ఎందుకయ్యా కదిపావు, ఆ యుద్ధం గెలిచి వస్తున్నాడు ఆనందంతో, అంత మహర్షి ఒక పుష్పం ఇచ్చినప్పుడు స్వీకరిస్తే ఏం పోయింది, అంత గర్వం, ఇప్పుడు చూడు ఏం కొని తెచ్చుకున్నావు అని చెప్పి బ్రహ్మ తిడతాడు.
తప్పు అయిపోయిన మహాప్రభు క్షమించి, క్షమించాల్సిన నేనుగా దుర్వాస మహాముని వెళ్ళి ఆయన కాలు పట్టుకోవాలి. ఆయన్ని క్షమాపణ అడుగుతాడు. కానీ శాపం మరి విమోచనం అయితే అంటే తీసుకోవడం ఉండదు వెనక్కి, దానికి మళ్ళీ ఏదో ఒక విమోచనం చేయాలి తప్ప తీసుకోవడం ఉండదు. ఆయన క్షమిస్తాడు. కానీ ఇప్పుడు ఇది జరగాలి, ఈయనకి లక్ష్మి రావాలి. ఐశ్వర్యం పోయింది, దేవలోకంలో ఐశ్వర్యమే లేదు, ఇప్పుడు ఐశ్వర్యం రావాలి. అప్పుడు ఎక్కడ ఐశ్వర్యం రావాలని మళ్ళీ నారాయణ పట్టుకుంటేనే ఐశ్వర్యం వస్తుంది, నారాయణని అడగాలి వెళ్ళి. అప్పుడు వీళ్ళందరూ మళ్ళీ శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన్ని ప్రాధేయపడ్డారు. ఆయన దగ్గరికి వెళ్ళే ముందు బ్రహ్మ భయపడ్డాడు. ఎందుకు? సాక్షాత్ ఆ పారిజాత పుష్పం ఆయన పాదాల ముందే పడ్డది. పుష్పం ఇచ్చిన వాడికి అంత కోపం వచ్చినప్పుడు మరి ఈ పుష్పాన్ని ఆయన పాదాల దగ్గర పుట్టిన పుట్టిన దాన్నే ఇసిరేసాని ఈయనకి ఎంత కోపం వస్తుందా అని ఈయన వెళ్ళడానికి కూడా భయపడ్డాడట. భయపడినప్పుడు బ్రహ్మ చెప్తాడట, తండ్రి కోపం పిల్లల్ని రక్షించడానికి, నిజంగా వాళ్ళకి లోపల వీడి మీద ద్వేషం ఉండదు కదా, పిల్లలు బాగుపడడానికే కోపడతాడు. ఆయన ఈ జగత్తుకి తండ్రి కాబట్టి వెళ్ళి క్షమాపణ అడుగు, క్షమాపణకు మించింది ఇంకోటి లేదు. అప్పుడు వెళ్ళి ఆయన పాదాల మీద పడిపోతాడు. తండ్రి అహంకారంతో తప్పు చేశాను, క్షమించు అని చెప్పి నారాయణ్ణి ప్రాధేయపడతాడు. అప్పుడు నారాయణ చెప్తాడు, ఇది ఇప్పుడు ఈ లక్ష్మి ఉద్భవించాలి, అమృతం రావాలి. అమృతం రావాలి అంటే క్షీరసాగర మదనం రావాలి, జరగాలి. అది జరగాలి అంటే మందర పర్వతం కావాలి, మందర పర్వతం తీసుకురావాలి. రెండు మీరు ఒక్కరు చేయలేరు కాబట్టి ఇందులో ఆ రాక్షసులను కూడా తోడు తెచ్చుకోండి. వాళ్ళు ఎలా స్వామి, వాళ్ళు ఎందుకు వస్తారు, వాళ్ళు వస్తే అంత ఇది అయిపోతే. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల తప్పదు, వాళ్ళు కూడా ఉండాలి దీనికంటే. అప్పుడు బలి చక్రవర్తి దగ్గరికి వెళ్తాడు. అయ్యా ఇలాగా క్షీరసాగర మదనం చేయాలి, ఇలాగా సహాయంకి రండి అంటే మేమెందుకు రావాలని అడుగుతాడు. అప్పుడు చెప్తాడు, దానిలో నుంచి అమృతం వస్తుంది, అమృతం సర్దుకుందాము, అమృతం తాగితే అందరూ మీరు అజేయులు మేము అజేయులు, ఎవరికి మృత్యువు ఉండదు అని ఆశపడితే అప్పుడు బలి చక్రవర్తి దానికి ఒప్పుకొని ఆయన సరే మేము వస్తాం, ఆయన రాక్షసులందరికీ రాజు బలి చక్రవర్తి, సరే వస్తామని చెప్పి ఆయన అంటారు. ఇప్పుడు శ్రీమన్నారాయణ దగ్గరికి మళ్ళీ వెళ్తారు. స్వామి మీరు చెప్పినట్టు రాక్షసులందరినీ ఆహ్వానించాము, ఇప్పుడు నెక్స్ట్ ఏం చెయ్యాలి? మందర పర్వతం, పర్వతాలన్నింటిలో కన్నా శ్రేష్టమైనది పెద్దది మందర పర్వతం, దాన్ని తీసుకొని రండి అంటే సరే. అంటే ఎందుకు ఏమైనా మాట్లాడకుండా విశ్వాసంగా చెయ్యాలి ఎప్పుడైనా పని. దేవతలు చేసేది అది. శ్రీమన్నారాయణ అని శివుడు ఎవరు చెప్పినా సరే సరే అని తలూపుతారు వాళ్ళు, ఏదన్నా సరే సరే స్వామి తీసుకొస్తాం అని చెప్పి వెళ్ళారు. మందర పర్వతం తను కొడుతున్నారు. ఎంత చేస్తున్నారంటే వరుణుడు, అగ్ని, వీళ్ళందరూ దేవతలు. కానీ అక్కడ అంటే ఇప్పుడు ఎంత పెద్ద ఉద్యోగస్తుడైనా ఇంట్లో ఒక్కొక్కసారి క్లీనింగ్ ఉన్నప్పుడు ఎలా తయారవుతారు వాళ్ళు?
వాడు ఎంత పోస్టులో ఉన్నా ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఎలా తయారై క్లీన్ చేస్తారు, ఇలా అందరూ అలాగే పని వాళ్ళలాగా ఆ మందర పర్వతాన్ని ఆ కిందనంతా బద్దలు కొట్టి చేసి పాపం దాన్ని ఎత్తడానికి ఎత్తారు. కానీ దాన్ని మోయలేకపోతున్నారు. మోయలేక ఏం చేశారు, పడేశారు. పడేసినప్పుడు కొంతమంది దాని జాగ్రత్త దాని కింద పడిపోయి చనిపోయారు. ఇలా అప్పుడు ఆలోచించారు, అవునరా ఇంత పెద్ద పర్వతాన్ని తెమ్మన్నప్పుడు పెద్ద వ్యక్తి సహాయం అడగాలి కదా, అడగకంట వచ్చేస్తాం మనం. ఈ ఇంత సలహా ఇచ్చిన వ్యక్తి సహాయం అడిగితే చెయ్యడా, ఆయన్ని అడిగితే ఈ పని అయిపోను కదా, మనకు అసలు పని చేయదు అని చెప్పి అప్పుడు తలిచారు మళ్ళీ శ్రీమన్నారాయణ, నాయన వచ్చి సాయం చేయవా, దీన్ని ఎత్తలేకపోతున్నాము. ఆయన వెంటనే తలుచుకోగానే గరుడ వాహనం మీద దిగిపోయాడు. ఆయన దిగిపోయి, మీకెందుకు నేను చూసుకుంటాను, మీరు అక్కడికి వచ్చేయండి క్షీరసాగర్ మాదిరి చెప్పి ఒంటి చేతితో గరుడ పక్షి మీద బంతి ఆడుకున్నట్టు ఆ పర్వతాన్ని తీసి చేతిలో ఆడుకుంటూ పట్టుకొని వెళ్ళిపోయారు ఆయన. వీళ్ళు వెనక్కి పరిగెట్టారు, నా స్వామి వెళ్ళిపోయారు, ఇప్పుడు మనం అక్కడ పరిగెట్టారు. ఇప్పుడు దీన్ని చిలకాలి తీసుకెళ్ళి పర్వతం పెట్టేశారు పాల సముద్రం మీద. దీన్ని చిలక ఎవరు కాదు, వాసుకి. ఆదిశేషుడు అంటే మనం కశ్యప మహర్షి కద్రువుకు పుట్టింది మొదటిది ఆదిశేషుడు అయితే రెండోది వాసుకి. వాసుకి ఎవరు? సాక్షాత్ మన పరమేశ్వరుడు మెడలో ఉంటది వాసుకి. అవి తల్లి శాప ఉంటది కాబట్టి అది కూడా చాలా పెద్ద చరిత్ర ఎప్పుడైనా మనం చెప్పుకోవడానికి. ఆ శాప విమోచనం కోసం అవి తపస్సు చేస్తాయి. ఆదిశేషుడు తపస్సు చేసి శ్రీమన్నారాయణ దగ్గర వరం పొంది ఆయన దగ్గర ఉంటుంది. వాసుకి తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణం కింద ఆమె ఆ స్థానాన్ని పొందుతుంది అనమాట. అతడు వాసుకి అతడే, అతడు ఆ స్థానాన్ని. ఇప్పుడు వాసుకిని తీసుకొచ్చారు. వాసుకి వరం ఉంటుంది అనమాట, తను ఎలా అయినా మౌల్డ్ అవ్వగలదు. సో ఆ పర్వతంకి వాసుకి చుట్టుకొని ఉంది. ఇప్పుడు దాన్ని బ్యాలెన్స్ చెయ్యాలి. ఫస్ట్ వీళ్ళు చిలక చిలకడం మొదలు పెట్టారు. రాక్షసులు వచ్చారు, దేవతలు వచ్చారు, శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ ముందే చెప్పాడు దేవతలకి, నాయన అందులో అద్భుతమైనవన్నీ బయటకు వస్తుంటాయి, అవన్నీ చూసి మనసు పారేసుకోకండి, వద్దు, నేను ఏం తీసుకోవాలో సైగ చేస్తాను అవే తీసుకోండి, వద్దు అన్నవి ఇలా అంటే వదిలేయండి అని చెప్పి ఆయన ముందే చెప్పారు. చెప్పినప్పుడు సరే అని చెప్పి వాళ్ళు అంటారు. అనగానే మొదలు పెడతారు. అది చిలుకుతున్నప్పుడు చాలా బాగా ఇలా అవుతూ ఉంటే ఆనందంతో చిలిగారు. అది వాసుకి అది మంట లాగా వస్తుంది. అది చెప్తుంటదట, మండుతుంది మండుతుంది ఆగండి ఆగండి. అయినా వీళ్ళకి ఇది చిన్నపిల్లలు ఆడుకున్నట్టుంది. దాన్ని ఈ పర్వతం ఏంటవుద్దంటే ఈ వాసుకి పర్వతం కిందకి వెళ్ళిపోతుంది, బ్యాలెన్స్ తప్పి కిందకి వెళ్ళిపోతుంది. వీళ్ళు ఆడుకున్నట్టు చేస్తారు, వెళ్ళిపోయింది లోపలికి. ఇప్పుడు పర్వతం పైకి తేవాలి. అప్పుడు శ్రీమన్నారాయణ కూర్మావతారం ఎత్తి ఆ పర్వతాన్ని, అంటే ఎంత పెద్ద అవతారం అంటే ఆ పర్వతాన్ని వదలు వీపు మీద పెట్టి మళ్ళీ పైకి తీసుకొస్తాడు. పైకి తీసుకొచ్చి మళ్ళీ పర్వతాన్ని యథా ప్లేస్లో ఆయన కింద నుండి పైన ఉంచుతాడు. అప్పుడు వాసుకి చెప్తాడు, నీకు మంట రాకుండా నేను చూసుకుంటానని చెప్పి మళ్ళీ చుట్టి దానికి తల వైపు రాక్షసులు ఉంటారు, తోక వైపు దేవతలు ఉండి మళ్ళీ చిలకడం మొదలు పెడతారు. అయితే చిలుకుతూ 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 ఉన్నప్పుడు ఫస్ట్ ఆ హాలాహలం వచ్చేస్తుంది బయటికి. ఆ హాలాహలం వచ్చేసరికి దాని వేడికి దాని వేడికి అన్నీ రా భస్మం అయిపోతుంది, రాజుకుంటుండే అది అన్నీ తగలబెట్టారు. పరిగెడతారు అందరూ, దేవతలు రాక్షసులు అందరూ పరిగెడతారు. అది వచ్చేస్తుంది, పరిగెడతారు పరిగెడతారు. ఎక్కడికి పరిగెట్టాలి? దాన్ని స్వీకరించినోడు ఒక్కడే ఉన్నాడు. ఎవరు? పరమేశ్వరుడు. పరిగెట్టారు కైలాసానికి, అందరూ పరిగెట్టారు. పరిగెట్టినప్పుడు బ్రహ్మ విష్ణు కూడా వెళ్ళి ఉన్నారు అక్కడ. వీళ్ళందరూ పరిగెట్టారు. పరిగెట్టినప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు లోపల కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వీళ్ళందరూ కేకలు పెట్టుకొని వచ్చారు. వెంటనే పరమేశ్వరుడు భక్తులు పిల్లవే తడువు కదా, ఆయన వచ్చేసాడు బయటికి. ఏమైంది నాయన? అప్పుడు చెప్పారు, క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఇలా హాలాహలం వచ్చింది స్వామి. అయితే స్వీకరించమని వెంటనే వీళ్ళు ఎలా చెప్పేస్తారు? దాన్ని స్వీకరిస్తే ఎవరైనా ఉండలేరు, కానీ తట్టుకునే శక్తి ఉన్నవాడు ఆయనే. కానీ అది తీసుకోండి అని వీళ్ళు వెంటనే చెప్పలేరు. కాబట్టి వీళ్ళకి కూడా ఎందుకు ఇది జరిగింది అని అంటే, ఎప్పుడైనా మనం ఏ పూజ చేసినా, అంటే ఇది ఎంత పెద్ద పూజ అయినా తల్లిదండ్రులకు పూజ చేసి నమస్కరించి చేసిందే పూజ ఫలితం అట. వీరు క్షీరసాగర మదనం మొదలు పెట్టారు కానీ పార్వతీ పరమేశ్వర నమస్కారం చేయలేదు. వీళ్ళు చెయ్యకపోవడమే హాలాహలం ఉద్భవించి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి పరిగెట్టారు? అక్కడికే పరిగెట్టారు. అది కథ. అక్కడికే పరిగెట్టారు, వెళ్ళి ప్రాధేయపడ్డారు, స్వామి నీవే మా తండ్రివి, ఇలా వచ్చింది, మమ్మల్ని రక్షించే బాధ్యత నీకే ఉన్నది, తండ్రి నువ్వే మమ్మల్ని కాపాడాలి అని అన్నారు. ఆయన చూసి నవ్వారు. హాలాహలం ఇంత రేగు పండు అంత చేసి నేను మింగేయగలను, కానీ ఎంత ఆయనన్నా అంటే అట భర్త ఏ పని చేసినా భార్యకి చెప్పకుండా చేయకూడదట. చాలా మంది మగవాళ్ళు అంటారట, మావిడికి చెప్పేది ఏంటి, చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఏదైనా చేసేస్తా. అది మహా దౌర్భాగ్యం అట. స్త్రీకి విలువ ఇవ్వకుండా ఏ పని చేసినా అది ఉన్నతి సాధించదట. భార్యకి చెప్పే భర్త ఏ పనైనా చెయ్యాలట, అప్పుడే అది ఉన్నతి సాధిస్తుంది, జరగాల్సిన పని కూడా జరిగిపోద్ది. అది భార్య స్త్రీకి ఉన్న శక్తి. కానీ చాలా మంది చెప్పకుండా చేస్తారట, అది అది వెళ్ళదు, ఉన్నతి జరగదట దాని వలన అనమాట. అంత ఇది. కాబట్టి ఈయన ఇప్పుడు ఇది మింగాలంటే పార్వతీదేవి పర్మిషన్ ఇవ్వాలి. ఆమె సరే అంటే నేను తీసుకోవాలి. భార్యను అడిగి చెప్తానని చెప్పాడు చూడండి, సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతిని అడిగి చెప్తానని చెప్పి వెళ్ళాడు లోపలికి. వెళ్ళి కూర్చొని అమ్మవారిని అడిగాడు. ఎలా అడిగాడు? నేను తాగేస్తాను అని చెప్పలేదు. పార్వతి, మన పిల్లలందరూ కష్టంలో ఉన్నారు, వాళ్ళని రక్షించే బాధ్యత మనదే కదా, మన పిల్లల్ని మనమే రక్షించుకోవాలి. ఇప్పుడు ఇంత ఉపద్రవం వచ్చింది పార్వతి, నేను స్వీకరిద్దాం అనుకుంటున్నాను, నీవేమంటావు? తల్లి ఎప్పుడు వద్దంది కదండి, పిల్లలకు కష్టం వస్తే తల్లి ఏంటంటది, ఆవిడ జగన్మాత, ఈయనకి పిల్లలే ఆవిడికి పిల్లలే, జగన్మాత వద్దంది కదా. ఆమె నమ్ముకొని ఒప్పుకుంది.
కానీ అది ఎంత ప్రమాదకరమైంది. అయినా ఆమె ఏ ధైర్యంతో ఒప్పుకుంది? సర్వమంగళ స్వరూపిణి ఆమె, మంగళ రూపమే ఆవిడే. ఆవిడ మెడలో మంగళసూత్రమే గట్టిది. ఆ గట్టిదని నమ్మకం ఆవిడ, ఆవిడే స్వరూపం. ఆవిడిస్తేనే ఎవరికైనా, ఆవిడ ఆవిడే ఆ స్వరూపం. అలాంటిది ఆవిడకి ఎందుకు ఇంకా ధైర్యం? నేనుండగా స్వామికి ఏంటి అవ్వదు, నేనే కదా స్వరూపిణి అని చెప్పి ఆవిడ సరే స్వామి స్వీకరించండి అంటే అప్పుడు బయటకు వచ్చారు. అది వస్తే వీళ్ళందరూ పరిగెట్టారు. ఈయన ఎదురెళ్ళారు దానికి, వస్తున్నావా రా, తీసి అదంతా హాలాహలాన్ని చేత్తో పట్టి ఎంత ఉండ చేసేసారు, ఎంత రేగుపడి తీసి గొంతులో వేసేసారు. గొంతు వరకు వెళ్ళిపోయింది, మింగకూడదు. ఎందుకు? పరమేశ్వరుడి కిందనంతా అధోలోకాలు, పైన అంతా ఊర్ధ్వలోకాలు ఆయనలోనే ఉన్నాయి. సృష్టి అంతా ఆయనే కదా, ఇదంతా చైతన్యం. ఊర్ధ్వలోకాలు ఆయనలో ఉన్నాయి, అధోలోకాలు ఆయనలో ఉన్నాయి. కిందకు మింగితే ఊర్ధ్వలోకాలు పోతాయి, పైకి కక్కేస్తే అధోలోకాలు పోతాయి. ఇప్పుడు దాన్ని ఎక్కడ ఉంచాలి? గొంతులోనే ఉంచాలి. ఆ గొంతులోనే ఉంచాడు. అమ్మవారికట ఎప్పుడు ఒక కోరిక ఉండేదట, పరమేశ్వరుడు అంత అందం ఎవరూ లేరట, ఏ తేజస్సు ఆయన ముందు పనికిరాదు, అంత అందమైన వాడట పరమేశ్వరుడు. ఎప్పుడైనా నా స్వామి నీలకంఠ భరణం అదేదే మెడలో వేసుకుంటే ఒక్కసారైనా చూడాలని పార్వతి అనుకునేదట. మెడలో ధరిస్తే స్వామి వేసుకోండి అంటే నాకు వద్దు నాగాభరణమే చాలు అనేవారట. కానీ ఆ రోజు ఆ హాలాహలం మెడంతా ఆ నీలంగా చుట్టినప్పుడు ఆహా నాకు స్వామి నీలకంఠాన్ని బరి ధరించాడని చెప్పి ఆనందపడ్డదట ఆ తల్లి. ఇన్ని రోజులకి నేను అనుకున్నది జరిగింది స్వామి అని చెప్పి ఆనందపడ్డది. కానీ ఆమె ఎందుకు ఆ మాంగళ్యం అంత గట్టి సృష్టికర్త ఆయన ఆ హాలాహలాన్ని ఇక్కడ మింగి తన దగ్గరే ఉంచుకున్నాడు స్వామి. ఇప్పుడు వీళ్ళందరూ అమ్మయ్య పరమేశ్వరుడు స్వీకరించాడు, పదండి మళ్ళీ చిలుకుదాం వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ చిలకడం మొదలుపెట్టారు. చిలుకుతున్నారు. చిలకగానే అందులో నుంచి కామధేను వచ్చింది. కామధేనువు అద్భుతం అత్యద్భుతంగా ఉంది తల్లి. బయటకు వచ్చింది. రాగానే శ్రీ మహానారాయణ అన్నాడట, కామధేనువు మహర్షుల దగ్గర ఉండాలి, ఎందుకంటే వాళ్ళు యజ్ఞయాగాదులు అభిషేకాలు అన్నీ చేసేది వాళ్ళే, ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసేది వాళ్ళే, యజ్ఞాలు చేసేది వాళ్ళే. సో ఆ పాలు అభిషేకం పనికొస్తాయి, ఆ నెయ్యి యజ్ఞంలో పనికొస్తుంది. వాళ్ళు యజ్ఞం చేసి ఇచ్చిన హవిస్సు దేవతలకు వెళ్తుంది. కాబట్టి కామధేను ఉపయోగం అంతా మహర్షులకు ఉంటుంది. కాబట్టి దేవతా మహర్షులందరూ కామధేనుని స్వీకరించాలని చెప్పి ఋషులకి కామధేనుని ఇచ్చేశాడు శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణ ఇచ్చాక మళ్ళీ చిలకడం మొదలుపెట్టారు. మళ్ళీ చిలుకుతూ చిలుకుతూ ఉంటే ఉచ్ఛ్రేష్ఠువు తెల్లటి గుర్రం, మనం చెప్పుకున్నాం కదా కద్రువు వినత ఇద్దరు పందెంలు అక్కడే పోతారు. ఉచ్ఛ్రేష్ఠు బయట తెల్లటి గుర్రం ఎంత అందంగా ఉంటుందంటే అంత అందం. దాన్ని చూడగానే ఇంద్రుడికి మనస్సు కలిగింది. కానీ శ్రీమన్నారాయణుడు వెంటనే సైగ చేశాడు. ముందే చెప్పాడుగా కొన్ని కొన్ని వద్దు అనాలనేసి, వెంటనే ఆయన వద్దు అని సైగ చేస్తే ఇంద్రుడు అయిపోయి బలి చక్రవర్తి నాకు కావాలన్నాడు. వెంటనే శ్రీమన్నారాయణ మనసులో నీకే వెళ్ళాలరా బాబు అని, అంటే ఉచ్ఛ్రేషు ఉండకూడదట దేవతల దగ్గర. సో మనసులో నీకే వెళ్ళాలరా నాయన స్వీకరించి అని చెప్పి దాన్ని ఇచ్చేసారు వాళ్ళకి. ఇచ్చేసిన తర్వాత ఉచ్ఛ్రేషు అయిపోయిన తర్వాత అందులోంచి ఐరావతం వచ్చింది. ఆ ఐరావతాన్ని ఇంద్రుడు వాహనంగా ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత సుర అనే, సుర అంటే పాయని పాని మద్యపానం అనమాట. సుర ఒక స్త్రీ వచ్చింది ఆమె. ఆమెని రాక్షసులు మాకు కావాలి అని కోరారు. మద్యం రాక్షసులు మాకు కావాలంటే ఆ స్త్రీని ఇచ్చేశారు. ఇప్పుడు అందులో నుంచి కల్పవృక్షం బయటకు వచ్చింది. ఈ కల్పవృక్షాన్ని ఇంద్రుడికి ఇవ్వాలి. ఎందుకు కల్పవృక్షం? ఏది కోరితే అది ప్రసాదిస్తుంది కల్పవృక్షం. ఇంద్రుడి కోరికేది లక్ష్మి కావాలి ఇప్పుడు. సో కల్పవృక్షం ఎవరికి వెళ్తుందో లక్ష్మి వారింట వస్తుంది. ఇప్పుడు కల్పవృక్షం ఇంద్రుడికి, అప్పుడు ఇంద్రుడికి ఇప్పించాడు కల్పవృక్షాన్ని. ఆ కల్పవృక్షం ఇవ్వగానే అందులో నుంచి మళ్ళీ పాల సముద్రంలో నుంచి ఆ అప్సరసలు బయటకు వచ్చారు. వాళ్ళే దేవతల కింద నాట్యం చేయడానికి మనం అనుకున్న ఈ రంభ ఊర్వశి ఇలాంటి దేవతలందరూ కూడా అప్సరసలు బయటకు వచ్చారు. వాళ్ళని దేవత దేవతా స్త్రీల కింద మూర్తించి స్వర్గంలో ఉంచేశారు. ఇప్పుడు లాస్ట్ చివరాఖరు కల్పవృక్షం ఇంద్రుడు అప్పుడు కోరాడు లక్ష్మి కావాలని. అప్పుడు అమ్మవారు తెల్లటి చీరలు, నల్లటి కురులు, ఎంత ఎత్తు జుత్తుతోని, కాటుక కళ్ళుతో, బంగారు ఛాయట. ఆమె సౌందర్యం చూస్తే ఆహా ఎంత అందం, ఆ తేజస్సు ఎక్కడా చూడలేనంత సౌందర్యంతో పద్మాసనంలో పద్మంలో కూర్చొని పద్మాసనంలో కూర్చొని లక్ష్మిని కురిపిస్తూ అమ్మ బయటకు వచ్చింది. చివరాఖరు అమ్మవారు బయటకు వచ్చారు పద్మాసనంలో కూర్చొని. అమ్మ బయటికి రాగానే అమ్మ ఎవరికి సొంతం? నారాయణుడికే సొంతం. లక్ష్మీ కళ్యాణం ఇంకోసారి చెప్పుకుని అద్భుతమైన ఘట్టం. సో అమ్మవారు బయటకు వచ్చారు. అమ్మ చల్లని చూపు ఎంత వరకు ప్రసరించిందో అంతవరకు ఉన్న దరిద్రం అంతా పోయిందట మొత్తం. ఆమె చూపు పెడితేనే అంతవరకు ఉన్న ఆ దేవలోక దరిద్రం అంతా మొత్తం పోయిందనమాట. పోయిన తర్వాత అప్పుడు అమృతం బయటకు వచ్చింది లాస్ట్లో. దాన్ని ఇంకా ఆ అవతారం ఎత్తి ఈయన అందరికీ సర్ది అది వేరే ఘట్టం. సో అమ్మవారు అంత చక్కగా ఆ పద్మం నుంచి ఉద్భవించిందనమాట.
సో ఇంత ఘట్టాన్నట ఒకటి పార్వతీదేవి మంగళ ఘట్టం అంటే శివుడు హాలాహలం స్వీకరించినప్పుడు ఎవరైతే ఆ ఘట్టం వింటారో వాళ్ళ సౌభాగ్యం ఎప్పుడూ ఉంటుందని. రెండు, ఈ క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి ఆవిర్భావ ఘట్టం ఎవరైతే వింటారో వింటారు ఎవరైతే వాళ్ళకి ఎన్నో కోట్ల నుంచి ఉన్న దరిద్రం అంతా నాశనం అయిపోద్దట. ఇక్కడి నుంచి అంతా మంచే జరుగుతుంది. అంత అద్భుతమైన ఘట్టం లక్ష్మీదేవి ఘట్టం ఆవిర్భావం. సో ఈరోజు ఇది మనకి వచ్చింది. ఏం చెప్పాలి ఆలోచిస్తే రాత్రి నిద్రలో కనబడ్డది అమ్మవారు లక్ష్మి చెప్పి మెసేజ్ వచ్చింది. తెల్లవారు లేచి అప్పుడు తీసి వచ్చి చెప్పారు. ఈరోజు మనందరం అదృష్టవంతులు. అమ్మవారు శుక్రవారం పంచమి పుట్టిందట. సో మనకి తిరుచానూరులోని ఈ శుక్రవారం పంచమి రోజు ఈ పూజ చేస్తారండి. ఇప్పటికీ అద్భుతంగా చేస్తారట. అది పసుపు కుంకుమ గాజులు చీ అన్ని పెట్టి వాళ్ళ పద్ధతిలో అక్కడ ఉన్న అంటే చీర పసుపు కుంకుమ ఎక్కడైనా సాంప్రదాయమేనట. అది సౌభాగ్యానికి నిదర్శనం కాబట్టి పెట్టి వాళ్ళ ఈ రోజుకి అక్కడ లక్ష్మీదేవి వచ్చి వాళ్ళతో కూర్చొని తను కూడా పూజ చేస్తుందని నమ్మకం ఉంటుంది వాళ్ళు. ఇప్పటికీ అది జరుగుతుందట అక్కడ తిరుచానూరులో వైభవంగా శుక్రవారం పంచమి ఈ ఫిబ్రవరి మార్చిలో వచ్చే పంచమికి చేస్తారట వాళ్ళు. అంత అద్భుతం అన్నమాట లక్ష్మీ వైభవం. మన దాంట్లో సుహాసిని పూజ ఎవరైతే అద్భుతంగా ఆ సుహాసిని చేసుకుంటారో లక్ష్మి కురిపిస్తారు. లక్ష్మి ఉండాలంటే నారాయణుడు, నారాయణుడు పట్టుకుంటే లక్ష్మి ఉన్నట్టే. సో ఇంత అద్భుతమైన ఘట్టం విన్న మనందరం కూడా అదృష్టం. మీ వల్ల నాకు, నా వల్ల మీకు, మనందరం అదృష్టం. జై గురుదేవ్.
కనిపిస్తుందా? కనిపిస్తుందా? చూడు.
ఆ.
చూడలేదు.
మంగళహారతి పాట బాగుంది. పన్నైనట్టున్నాము.
నవ్వడం ఎందుకు?
కనిపిస్తుందా? లైట్ వేసుకొని లైట్ కనిపిస్తుంది కదా?
కాలు దించి కాలు దించి కాలు దించి అది తగులుతుంది.